అందరికీ నమస్కారం అండి. Welcome back to Bull Racing Club YouTube channel. Bull Racing Club YouTube ఛానల్కు మీ అందరినీ తిరిగి స్వాగతిస్తూ ఇవాళ ఒక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నారు కపిల ఆవుదూడలండి. ఒకే గోవుకు జన్మించినటువంటి రెండు కపిల ఆవుదూడలు మీరు చూస్తున్నారు. 4 నెలల వయసు ఉన్నటువంటి రెండు కూడా తరిపి దూడలు, పేయ దూడలండి. కపిల గోవులు మీరు చూస్తున్నారు. ఈ దూడలను కడప జిల్లా దువ్వూరు మండలము దువ్వూరు టౌన్లో తీసుకుని వచ్చారండి. అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కపిల ఆవుల గురించి చూస్తున్న వారికి ఈ వీడియో లింక్ని షేర్ చేయగలరు. కపిల ఆవులు కావాల్సిన వారు సంప్రదించండి. టైటిల్లో నెంబర్ ఇస్తున్నాను చూడండి. ఒకే గోవుకు జన్మించాయి. అమ్మడాలండి, అమ్మడాలని అంటారు. కవల ఆవు దూడలండి. ఒకే ఆవుకు రెండు కవల ఆవు దూడలు జన్మించాయి. కడప జిల్లా దువ్వూరు టౌన్కు తీసుకొని వచ్చారండి. అమ్మకానికి ఉన్నాయి. 4 నెలలు అంటున్నారు వయసు. రెండు కూడా ఒకే సైజు, ఒకే రకంగా, ఒకే విధంగా ఉన్నాయండి. రెండు 4 నెలల వయసు అని చెప్పి అంటున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ టైటిల్లో నెంబర్ ఇచ్చాను, సంప్రదించండి. దువ్వూరు కడప జిల్లాలో ఉన్నాయి. నయారా పెట్రోల్ బంక్ పక్కన తీసుకొచ్చారండి. వీటితో పాటు ఒక 30-40 కోడెలు కూడా ఉన్నాయి. ఇక్కడ కోడెలు ఉన్నాయి, పెయ్యలు కూడా ఉన్నాయి. ఎవరికైనా కోడెలు పెయ్యలు కావాల్సిన వారు చూడండి. అదేవిధంగా ప్రత్యేకంగా ఈ కపిల ఆవుల గురించి చాలామంది చూస్తున్నారు కదా, ఈ కపిల ఆవులు కూడా ఇక్కడ అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. కావాల్సిన వారు సంప్రదించండి. ఇలాంటి ఒంగోలు గిత్తలకు సంబంధించినటువంటి ఆసక్తికర అంశాలు మరిన్ని తెలుసుకోవడం కోసం, చూడడం కోసం బుల్ రేసింగ్ క్లబ్ను ఫాలో అవ్వండి. Thank you very much.